హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శారదా శారదాంభోజవదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శంకారుమచ్చిత్తం పంకీకృతమభూద్యయ కింకరీయస్య సామాయ శంకరాచార్యమాశ్రయే. భారతీ కరుణాపాత్రం భారతీ పదభూషణం భారతీ పదమారూఢం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. శ్రీ లలితాంబికాయై నమః. శ్రీ శంకరాచార్య విరచిత శ్రీ శివానందలహరి. శివ ఆనందలహరిలలో పరమాత్మని తనకి అత్యంత ఆప్తుడుగా చెప్పుకుంటూ వస్తున్నారు జగద్గురువులు. ఇప్పుడు ఒక శుద్ధి, మనం పుణ్యావాహనము అంటూ మనం ఏదైనా ఒక కార్యక్రమం చేస్తూ ఉంటే పుణ్యావాహనం చేస్తారు. అది మన శరీరంలో పుణ్యావాహనం, బయట జరిగే పుణ్యావాహనము మంత్రాలతో చేస్తారు. బయట జరిగే పుణ్యావాహనము ఎలా చేసుకోవాలి అనేది ఎంతో అందంగా ఈ శ్లోకంలో జగద్గురువులు మనకు అందించారు. అంటే ఈ శరీరం అనేది ఒక గృహం. ఈ శరీరం అనే గృహాన్ని ఎలా శుభాన్ని కోరుకుంటూ పుణ్యావాహనం చేసుకోవాలో చెప్తున్నారు జగద్గురువులు. భక్తో భక్తి గుణామృతే ముద మృదా పూర్ణే ప్రసన్నే మనః కుంభే సాంబ తవాంఘ్రి పల్లవయుగం సంస్థాప్య సంవిత్ఫలం తత్వం మంత్రముదీరయన్ నిజ శరీరాగార శుద్ధిం వహన్ పుణ్యాహం ప్రకటీకరోమి రుచిరం కళ్యాణమాపాదయన్. ఇక్కడ ఈ శరీరం అనే గృహాన్ని ఎలా పుణ్యావాహనం చేసుకోవాలి అంటే, మామూలుగా పుణ్యావాహనము అంటే ఏం చేస్తాము? ఒక శుద్ధ కర్మ. ఈ కర్మను అంటే పుణ్యావాహనం ఎప్పుడెప్పుడు చేస్తాము? సమర్థ అయినప్పుడు, తర్వాత వివాహం జరిగేటప్పుడు కూడా పుణ్యావాహనం చేస్తారు. చాలా అసలు మనం దైవ కార్యక్రమం ఏది చేసినా కూడా పుణ్యావాహనము చేయకుండా మనం ఏమి కార్యక్రమము చేయము. అది చేసేటప్పుడు ఏం చేస్తారు? ఒక కలశం పెట్టి దానికి దారం చుట్టి ఆ కలశంలో నీళ్లు పోసి మామిడి చిగుళ్ళు, కొబ్బరికాయ దానిపైన ఉంచి మంత్రాలు చదువుతూ ఆ నీటితో గృహాన్ని శుద్ధి చేసి మంగళాన్ని పొందుతూ ఉంటారు. ఇది పుణ్యావాహనం అనే ప్రక్రియ. ఈ పుణ్యావాహనము ఇక్కడ శరీరం అనేది శుద్ధి చేయాలి అంటే మరి మామిడి చిగుళ్ళు ఇవన్నీ ఏంటి ఎక్కడ అంటే, మనస్సుని ఇష్టపడే మంగళం చేయాలి అనే దాన్ని పూనుకొని దాని కొరకై భక్తి భక్తి అనే నూలు పోగు చుట్టి సంతోషము అనే నీటితో నా మనస్సు అనే కలశములో నీ పాదములనే చిగుళ్ళను, జ్ఞానము అనే కొబ్బరికాయను ఉంచి కలశ స్థాపన చేసి సత్వ గుణ రూపమైన తారక మంత్రాన్ని ఉచ్చరిస్తూ పుణ్యావాహాన్ని నెరవేరుస్తాను. అంటే ఇది ఎప్పుడు పుణ్యావాహనాన్ని చేస్తాము అని. అంటే మైలు పడిపోయింది మన శరీరం. ఈ మైలు అనే మాట మనం ఎప్పుడు ఉపయోగిస్తాము? పురుడు కానీ, లేకపోతే ఇంట్లోని వారు బయట ఉన్నప్పుడు కానీ, ఏదైనా అశౌచం వచ్చినప్పుడు కానీ, ఇలా తప్పకుండా పుణ్యావాహనాన్ని ఆచరిస్తాం. గణపతి పూజ చేసుకొని కలశంలోనికి ఆ పవిత్ర జలాన్ని అంతా నింపి ఇంటిలోని వారిని, ఇంటిని మొత్తాన్ని శుద్ధి చేస్తారు. అలానే భక్తుల హృదయాలలో అనే అరిషడ్ వర్గాలు, ఈ అరిషడ్ వర్గాలు, ద్వేషాలు, వీటన్నిటితో అపవిత్రమైపోయింది మనస్సు, మాలిన్యమైపోయింది. అప్పుడు వారి దేహాలను ఎలా శుద్ధి చేసుకోవాలి? అందుకోసమని ఈశ్వరా, నా శరీరం ఒక పెద్ద పాడుబడ్డ కొంప, దాన్ని శుద్ధి చేసుకోవాలయ్యా.
ఆ కళ్యాణాన్ని చక్కగా సంపాదించాలయ్యా అంటే మన శరీరానికి మంచి కళ్యాణాలు జరగాలి. కాబట్టి శరీరం ఎప్పుడూ శుద్ధంగా ఉండాలి. దానికై పుణ్యావాహనము అనే కర్మను నేను చేసుకోవాలి. పుణ్యావాహన కర్మకు కావలసిన సామగ్రిని నేను ఎలా సంపాదించుకోవాలి అంటే పుణ్యావాహనం చేయాలంటే కలశ స్థాపన, దానికి కలశము. కలశం ఏంటి ఇక్కడ? నా మనస్సు, నా మనస్సే అనే కలశము. అది ప్రసన్నంగా స్వచ్ఛందంగా ఉంది. మరి ఆ కలశానికి దారాలు చుట్టాలి కదా, దానికి దారాలు ఏం చుడుతున్నాను? భక్తి అనే దారాలు. భక్తి అనే దారాలు ఆ కలశానికి చుడతాను. సంతోషం అనే నీటిని ఆ కలశంలో నింపుతాను. ఆ కలశంలోనికి లేత మామిడి చిగుళ్ళు వేయాలి కదా, నీ పాదపద్మాలే నాకు దొరికిన ఆ చిగుళ్ళు. అందుకోసం అని చెప్పని నా మనస్సు అనే కలశంలో ఈశ్వర నీ పాదపద్మాలు అనే చిగుళ్ళను వేస్తాను. ఇక కలశం పైన కొబ్బరికాయ ఏదో ఒకటి పెడతాం కదా, అది జ్ఞానము. జ్ఞానము అనే కొబ్బరికాయను ఆ కలశం పైన ఉంచుతాను. మంత్రాలు చదవాలి కదా, సత్వరజస్తమో గుణాలతో కూడిన తారక మంత్రాన్ని చదువుతాను. ఇలా నా శరీరాన్ని పుణ్యావాహనము చేయటము వలన నా శరీరము, మనస్సు, వాక్కు పవిత్రమవుతాయి. ఇలా మనము ఏ కార్యక్రమాలు చేసినా ఈ పుణ్యావాహనం చేసుకోవాలి. కాబట్టి ఇలా శరీరాన్ని శుద్ధి చేసే కార్యక్రమము ఈ పుణ్యావాహనము ద్వారా నేను నీతోటి కలవటానికి, అంటే స్వామిలో ఐక్యం అవ్వటానికి ఎంత చక్కగా భక్తో భక్తి గుణామృతే ముద మృదా పూర్ణే ప్రసన్నే మనః కుంభే సాంబ తవాంఘ్రి పల్లవయుగం సంస్థాప్య సంవిత్ఫలం సత్వం మంత్రముదీరయన్ నిజ శరీరాగార శుద్ధిం వహన్ పుణ్యాహం ప్రకటీకరోమి రుచిరం కళ్యాణమాపాదయన్.
ఆమ్నాయాంబుధి మాధరేణ సుమన సంఘా సముద్యన్మనో మంధానం దృఢభక్తిరజ్జు సహితం కృత్వా మదిత్వా తతః సోమం కల్పతరుం సుపర్వసురభిం చింతామణిం దేవతాం నిత్యానందసుధాం నిరంతర రమా సౌభాగ్యమాతన్వతే. దేవతలు సముద్రాన్ని మదించినప్పుడు చంద్రుడు, కల్పవృక్షము, కామధేనువు, చింతామణులు, అమృతం, లక్ష్మి ఇవన్నీ వచ్చినాయి. ఇది ఏమిటి? దీనిలోని ఆంతర్యం ఏమిటి? ఎందుకు మధ్యన జరిగినది? ఏమి జరిగినది? వివేకవంతులు, వేద పండితులు కూడా ఎప్పుడు ఈ వేదాలు అనే మహాసముద్రాన్ని మనస్సు అనే కవ్వంగా చేసి అచంచలమైన భక్తిని త్రాడుగా చేసి మధించారు. పండితులు ఆ పండితులకు లభించిన మహాపదార్థం ఏమిటి? బుద్ధికి ఇష్టమైనది ఏమిటి? కల్పవృక్షముతోటి సమానమైనది, అమృతమవ్వలే శాశ్వతమైనది, నిరంతర లక్ష్మి రూపమైనది, ఉమాదేవితో కూడిన పరమేశ్వరుడు. అంటే వేదాలను తరచి చూస్తే పార్వతీ పరమేశ్వరుల స్వరూపమే. దీన్ని బట్టి ఏం చేయాలి? ఆమ్నాయాం బుధి మాధరేణ, ఆమ్నాయాలకు ప్రతిరూపమైన సాంబశివుడు తప్ప ఏది కాదు. పండితులు ఎప్పుడూ కూడా ఈ సముద్రము వంటి వేద వాంగ్మయాన్ని తరచి చూస్తూ ఉంటారు. అలానే ఇంకొక అర్థం తీసుకుందాం దీంట్లో. ఇంకొక అర్థం ఏమిటి? ఈ బుద్ధి ఎప్పుడూ కూడా రకరకాల ఆలోచనలతోటి మనస్సు మదిస్తూ ఉంటుంది. ఆ మదించినప్పుడు కొన్ని చెడు కూడా వస్తూ ఉంటాయి. అందుకోసమని ఆ చెడు వచ్చినప్పుడు మన మనస్సులలోకి వచ్చే చెడు ఆలోచనలని బయటికి కక్కకూడదు.
బయటికి కక్కకుండా అలా గొంతులోనే ఉంచుకోవాలి. అలా గొంతులోనే ఉంచుకున్నప్పుడు మంచిని మాత్రమే బయటికి తేవాలి. అలా మంచిని ఏదైతే తీసుకువస్తూ బయటికి పొందుతామో, పండితులైన సజ్జనులు ఎలాగైతే వేదాన్ని మదించి ఆ కామధేనువు కల్పవృక్షము లాంటి వేదాల సారాన్ని గ్రహించారో, అలానే మన మనస్సు ఆలోచనలతోటి ఎప్పుడు మధిస్తూ ఉండాలి. మంచి విషయాలను తేటతెల్లం చేసుకుంటూ ఉంటే అప్పుడు మనకి కామధేనువు, కల్పవృక్షము ఇవన్నీ మన మనసుల్లో నుంచే దొరుకుతాయి అని దీనిలోని అంతర్లీనంగా మనకి గురువు గారు ఉపదేశిస్తున్నారు. ఆమ్నాయాంబుధి మాధరేణ సుమన సంఘ సముద్యన్మనో మంధానం దృఢభక్తిరజ్జు సహితం కృత్వా మదిత్వా తతః సోమం కల్పతరుం సుపర్వ సురభిం చింతామణిం ధీమతాం నిత్యానంద సుధాం నిరంతర రమా సౌభాగ్య మాతన్వతే. ప్రాక్పుణ్యాచల మార్గదర్శిత సుధా మూర్తి ప్రసన్న శివ సోమస్తద్గణ సేవితో మృగధరః పూర్ణస్తమో మోచకః చేతః పుష్కరలక్షితో భవతి చేదానంద పాథో నిధిః ప్రాగల్భ్యేన విజృంభతే సుమనసాం వృత్తిస్తదా జాయతే. ఈ శ్లోకంలో చంద్రుడికి అన్వయించే విధంగా విశేషమైన పదాలు ఈ శ్లోకంలో కూర్చోబడ్డాయి. ఈశ్వరుడు ఒక పరంగా అర్థము చంద్రుడు అయితే చంద్రుడు అని వస్తుంది. ఇక్కడ సోమహ అనే పదంలో రెండు అర్థాలు ఉన్నాయి. సో మహా అంటే స ప్లస్ ఉమహ, పార్వతితో కూడిన వాడు ఈశ్వరుడు. సోమహ అంటే చంద్రుడు అని రెండో అర్థం. శివుడు దర్శనంతో జరిగేది ఏమిటి? ఆనందం హృదయంలో ఉప్పొంగిపోతూ ఉంటుంది. చంద్ర దర్శనం ఆకాశంలో జరిగితే ఏమిటి?
సముద్రం పొంగుతుంది అని మరొక అర్థం. దాన్ని వివరణాత్మకంగా చూద్దాం మళ్ళీ. పూర్వజన్మ పుణ్యఫలం మార్గం చేత అమృతమయమైన కలవాడు, నిర్మలుడు, ఆనంద స్వరూపుడు, సజ్జనుల చేత సేవించినవాడు, లేడిన ధరించినవాడు, అంతటా నిండిన పూర్ణుడైన వాడు, అజ్ఞానాన్ని పాలద్రోలేవాడు అయిన సో ప్లస్ ఉమా, సా ప్లస్ ఉమా, సోమహ అంటే పార్వతితో కూడినవాడు. మన హృదయము అనే ఆకాశంలో అయితే అనంత సముద్రముతో మిక్కిలి ప్రతిభతోటి ఉప్పొంగిపోతూ ఉంటుంది. అంటే సజ్జనులకు ఆనంద తరంగ డోలికలతో ఊగిసలాడాలి అనే బుద్ధి కలుగుతుంది మన మనసులో ఈశ్వర దర్శనం జరిగినప్పుడు. చంద్రపరంగా అర్థాన్ని తీసుకుంటే తూర్పు దిక్కున పుణ్యకరమైన మార్గంలో చూపించేవాడు, అమృత శరీరాన్ని కలిగినవాడు, నిర్మలుడు, సుఖకరుడు, నక్షత్రాలతో ఉండినవాడు, షోడశ కళలతో కూడినవాడు, చీకటిని పోగొట్టువాడైన చంద్రుడు ఆకాశంలో కనబడితే అనంత సముద్రము కూడా ఉప్పొంగిపోతుంది. అప్పుడు సజ్జనులకు మనుగడ కలుగుతుంది. ఇలా ఈ శ్లోకంలో శివుణ్ణి చంద్రుడితో పోల్చారు. హృదయం అనే ఆకాశంలో చంద్రుడు కనబడితే ఎలా ఉంటుంది, ఆనందము అనే వెన్నెల సముద్రం అక్కడ కురిస్తే మన మనసులో ఉమతో కూడిన చంద్రుడు శివుడు కనపడితే ఎలా ఉంటుంది అంటూ ఎన్ని జన్మల సుకృతం ఉంటే రెండిటి భావనని మన మనసులోకి తెచ్చుకోవటం అనేది గొప్ప విషయం. అలా శంకరాచార్యులు వారు ఒక్కొక్క శ్లోకంలో అమృతాన్ని మనకి అందిస్తూ ఉన్నారు. ప్రాక్ పుణ్యాచల మార్గదర్శిత సుధా మూర్తి ప్రసన్న శివ సోమ సద్గణ సేవితో మృగధర పూర్ణస్తమో మోచకః చేతః పుష్కరలక్షితో భవతి చేదానంద పాథో నిధిః ప్రాగల్భ్యేన విజృంభతే తు మనసా వృత్తిస్తదా జాయతే. ధర్మో మే ధర్మో మే చతురంఘ్రిక సుచరితః పాపం వినాశం గతః కామక్రోధమదాదయో విగళితాః కాలా సుఖావిష్కృతాః జ్ఞానానంత్య మహౌషధి సుఫలిత కైవల్యనాథే సదా మాన్యే మానస పుండరీక నగరే రాజవతం తే స్థితే. మనకి రాజు, మన రాజ్యాలకు రాజులు, నాయకులు సరి అయిన వారు ఉంటేనే ఆ రాజ్యం సుసంపన్నంగా ఉంటుంది. ఇక్కడ మన మనస్సు సుభిక్షితంగా ఉండాలి అంటే ఎలా ఉండాలి? అటు ఒక బయట ఉండే రాజుని మన మనస్సు అనే రాజ్యంలో రాజు ఎలా ఉండాలో చెప్తూ ఉన్నారు. నా మనస్సు దుర్భిక్షం లేకుండా సుభిక్షితంగా ఉండాలి అంటే ఏం చేయాలి? కష్టం లేకుండా ఉండాలి మనస్సుకి అంటే ఏం చేయాలి? సర్వజ్ఞుడు అయిన పరమేశ్వరుడు, సర్వజ్ఞుడైన పరమేశ్వరుడు తన మనసులో కొలువై ఉంటే, మంచి రాజు రాజ్యాన్ని పాలిస్తూ ఉంటే, ఆ రాజ్యంలో వర్షాలు పడి ధర్మం నాలుగు పాదాల నడుస్తూ ఉంటే కాలం ఎలా సుఖంగా ఉంటుందో, అలా ఈశ్వరుడు రాజసవంతుడు. చంద్రుడిని శిరస్సుపై అలంకారంగా ధరించాడు. అందుకే రాజశ్రేష్ఠుడు వంటివాడు. మరి ఈ ఈశ్వరుడిని మన హృదయ పుండరీకములో పట్టుకుంటే మనం ఎంతో అదృష్టవంతులం. అప్పుడు రాజ్యంలో రాజు సరిగ్గా ఉంటే ధర్మంతో నాలుగు పాదాలతో ఎలా ఉంటుందో, మన మనస్సులో ఈశ్వరుడు ఉంటే మన పాపం పటాపంచలవుతూ ఉంటాయి. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు కూడా నిలువలేకుండా పోతాయి. దినాలు, పక్షాలు, నెలలు, వారాలు, అయినాలు, సంవత్సరాలు, ఈ ఏర్పడే కాలం మొత్తము కూడా సుఖమవుతోంది. ఈశ్వరుడు కైవల్యనాథుడు అంటే ముక్తి లక్ష్మికి ప్రభువు. అలాంటి ఈశ్వరుడు మన హృదయ పుండరీక నగరములో నిలిచి ఏలుతూ ఉంటే, చక్కన ప్రభు పాలనలో ఉంటే సర్వదోషాలు నశించి సర్వ సంప్రతి గుణములతో ఏర్పడి మన మనస్సు సర్వము సిద్ధిస్తుంది.
అలా దేశానికి సుభిక్షితంగా రాజు ఎంత ముఖ్యమో మన మనసులో ఈశ్వరుని తలుచుకొని ఈశ్వరుడు మన హృదయంలో ఉన్నాడు అని అనుకుంటూ ఉంటే మన మనసు కూడా ఎప్పుడు ధర్మంతో నాలుగు పాదాలతో ఉండేటట్లుగా అవుతుంది, అంత సుభిక్షితంగా ఉంటుంది. అంటే కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు అనే దుర్భిక్షాలు మన మనసుకి ఉండవు. ఎంత అందంగా చెప్తున్నారో చూడండి. ధర్మో మే చతురంఘ్రిక సుచరిత పాపం వినాశం గతః కామక్రోధ మదాదయో విగళితాః కాలా సుఖావిష్కృతాః జ్ఞానానంత్యమహౌషధి సుఫలిత కైవల్యనాదే తథా మాన్యే మానస పుండరీక నగరే రాజావతంసే స్థితే. ఎలా అయినా శంకరుని తన మనసులో కట్టేసుకోవాలనే, ఎలా చేసుకుంటే తన మనసులో ఆయన నిలబడతాడు అనే ఆరాటం. ఆయన ఆరాటాన్ని ఆ శ్లోక రూపంలో ఉంచి జనులందరూ బాగుపడాలి, జనులు కూడా ఆ శంకరుల్ని తమ హృదయాలలో ఉంచుకోవాలి అనే తాపత్రయం. గురువులు కదా, గురువులకు అలానే ఉంటుంది, అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, భగవంతుడి వైపుకి మళ్ళాలి అని. ధీయంత్రేణ వచో ఘటేన కవిత కుల్యోపకుల్యాక్రమైరానీతైః సదా శివస్య చరితాంభోరాసి దివ్యామృతైః హృత్కేతారయుతాస్య భక్తి కలమ సాఫల్యమాతన్వతే దుర్భిక్షాన్ మమ సేవకస్య భగవన్ విశ్వేశ భీతిః కుతః. ఇక్కడ దుర్భిక్షము అనేది లేకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? భక్తుల మనస్సు ఎప్పుడు ఒక నీళ్లు తోడే యంత్రం లాగా ఉండాలి. స్తోత్రవచనాలు అనే కుండలతోటి కవిత్వము అనే కాలవలు, పిల్ల కాలవలు మార్గాల ద్వారా పరమేశ్వరుడైన నీ చరిత్రలు వింటూ ఉంటే సముద్రములో కూడా మంచి జలములతోటి మా హృదయం అనే క్షేత్రంలో భక్తి అనే వరి పైరులు సఫలతం పొందుతుంది. అప్పుడు నేను సేవకుడనై ఉంటాను, నాకు ఇంకా కరువే ఉంటుంది, భయమేముంటుంది అంటే మానవులకి సహజంగా ఉండే లోపం ఏమిటి అంటే భయం.
భయముతోటే మనం ఎన్ని పనులకు దూరంగా అయిపోతున్నాం. అమ్మో శివలింగాన్ని ఉంచుకోవాలా భయం అండి అంటాము, సాలగ్రామాన్ని ఉంచుకోవాలా భయం అండి అంటాము. అలానే అమ్మవారిని ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకొని అమ్మో అమ్మో వద్దు, కాళిక అమ్మ ఉగ్రరూపం మాకొద్దు, ప్రత్యంగిరి మాకొద్దు, ఇలా ప్రతి అమ్మవారి రూపాలను కానీ పూజ చేసుకోవాలి అంటే ఒక భయం. ఆ భయం ఏదైతే ఉన్నదో దాన్ని వదిలిపెట్టి పరమేశ్వరుడిని నీ మనసులోనే సుస్థిరం చేసుకో. భక్తి అనే సస్యం నీలో ఉంచుకుంటే బయట మనకి పొలములో చక్కటి విత్తనాలు వేస్తే వరి పంట ఎలా పండుతుందో అలా భక్తి అనే విత్తనాలను నీ మనసులో నాటు, అది సస్యశ్యామలమవుతుంది, కరువు అనేదే ఉండదు. బుద్ధితో నిలిపి, నీ బుద్ధిని నిలిపి వాక్కులతో స్తోత్రాలని పరమేశ్వరుణ్ణి మెప్పిస్తూ చక్కగా ఆయన చరిత్రలు వల్లివేస్తూ ఉంటే హృదయములో భక్తి పంటలు పండుతాయి. ఈశ్వరుని ఈ శ్లోకాల ద్వారా భక్తులకు మార్గోపదేశం చేస్తున్నారు శంకరాచార్యులు. హృదయం నిండుగా ఉంటే, నిండుగా ఏముండాలి? శివభక్తి మాత్రమే ఉంటే ఇక భక్తులకి ఏ ఆపదలు భయాలు ఉండాలని శంకరాచార్యులు వారు ఈ శ్లోకంలో మనకి భయాన్ని, భయం లేకుండా ఉండే తత్వాన్ని మనకి అందిస్తున్నారు. ధీయంత్రేణ వచో ఘటేన కవితా కుల్యోప కుల్యాక్రమైరానీతైశ్చ సదా శివస్య చరితాంభోరాసి దివ్యామృతైః హృత్కేదారయుతస్య భక్తి కలమ సాఫల్యమాతన్వతే దుర్భిక్షాన్ మమ సేవకస్య భగవన్ విశ్వేశ భీతిః కుతః. హర హర శంభో గిరిజాబంధో శివ శివ శంకర భూతపతే గిరిశ మహాపజలధేరస్మాన్ ఉత్తర దీన కృపా జలధే. శంకర శివ శంకర శివ శంభో మహదేవ శంకర శివ. హర నమః పార్వతీపతే. హర హర మహాదేవ శంభో శంకర. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. సర్వం జగదాంబ పాదారవిందార్పణమస్తు. స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు.